చెప్పండి.
ఇప్పుడు ప్రకాష్ రాజ్ ఒక విలక్షణ నటుడే, జాతీయ అవార్డు గ్రహీతే, తన నటనలో మనం కాదనలేంది.
అవును
ఆయన ప్రస్తుతానికి ఆయన వ్యవహరిస్తున్న తీరు, ఆయన మానసిక పరిస్థితి బాగాలేదు అనిపిస్తుంది. ఎందుకంటే మెంటల్ డిజాస్టర్ పీపుల్ ఇట్లా మాట్లాడతారు. ఆయన రాజకీయాల్లో రావాలనుకున్నాడు, కర్ణాటకలో తన సొంత ఇదిలో డిపాజిట్లు కూడా రాలా. ఆ వ్యక్తి ఇన్ని మాటలు సమాజానికి చెప్పి పవన్కి చెప్పే స్థాయిలో ఆయన వెళ్ళాడు కదా.
అవును
ట్వీట్ చేస్తానని 30 తారీఖు వస్తున్నాడు. ఫస్ట్ ట్వీట్ మీరే ప్రభుత్వంలో ఉన్నారు కదా, మీరే విచారించుకోండి అన్నాడు. రెండు, నేను వచ్చి జస్ట్ ఆస్కింగ్ 30 తారీఖు వస్తున్నాడు. ఈలోపు కార్తీక్ సారీ చెప్పాడు, జ్యోతికాకి సూర్యకి విషయం చెప్పాడు పవన్ గారు, వాళ్ళంతా బాగున్నారు. ఈ యొక్క సారీ చెప్పించుకోవడం మీ ఆనందం ఏంటని చెప్పి మళ్ళా ట్వీట్ చేశాడు.
అవును.
మూడు పంగనామాలు అన్నాడు. ఇప్పుడు ఎంజీఆర్ కి ఎందుకు గుర్తొచ్చారు అన్నారు. ఇవన్నీ అడగటానికి ఈయనెవరు? చెప్పాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్కి ఎందుకుంటది? ఇతను ఇక్కడ తమిళ ఇండస్ట్రీ కూడా వినోద్ కుమార్ అని చెప్పేసి నిన్న ఒక సినిమా నిర్మాత కూడా చెప్తున్నాడు, కోటి రూపాయలు లాస్ అయ్యాడండి దీనివల్ల.
వినోద్ కుమార్
జస్ట్ ఆస్కింగ్ అని ఆయన కూడా అడిగాడు. తమిళ నిర్మాతే, నువ్వు పవన్ కళ్యాణ్ విమర్శించేటప్పుడు నీ పక్కన ఉన్న udhayanidhi stalin వీళ్ళందరూ గెలిచారు, నువ్వు డిపాజిట్లు కూడా రాలేదు, రాజకీయాల్లో ఎలా సక్సెస్ కాలేదు కానీ వ్యక్తి నువ్వు ఎలా మాట్లాడతావు అన్నాడు.
అవును. ఎస్. అవును
అదే సమయంలో ఆయన అండి ఇంత విలక్షణ నటుడే కోట్లు సంపాదించుకున్నాడు కదా. ఒకప్పుడు తమిళ ఇండస్ట్రీ కూడా ఆయన బహిష్కరించింది కదా, సమయానికి రాడని చెప్పి, నిర్మాతలు షూటింగ్లు ఇబ్బంది పెడతాడని చెప్పి, దర్శకులు ఇబ్బంది పెడతారని. మరి తెలుగు పరిశ్రమ హక్కును చేర్చుకుంది కదా. ఇదే మెగా ఫ్యామిలీ పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, ఆ రోజున మా అసోసియేషన్ అధ్యక్షుడిగా నిలబడితే ఎవరు సపోర్ట్ చేశారండి?
అవును
సపోర్ట్ చేస్తే అన్నం పెట్టిన వాళ్ళకి సున్నం పెట్టినట్టుగా నువ్వు వ్యవహరించే తీరు కరెక్టేనా? ఇంకొకటి, తెలంగాణ రాష్ట్రంలో అటు ఆంధ్రప్రదేశ్ లో తుఫాను వచ్చి ఇబ్బంది పెడితే కోట్ల రూపాయలు సినిమా ఇండస్ట్రీ నుంచి అందరిస్తే ఒక పవన్ కళ్యాణ్ 6 కోట్లు ఇచ్చాడు, చిరంజీవి గారి ఫ్యామిలీ 2.5, 8.5 కోట్లు వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఇచ్చారు. ఒక్క రూపాయి ఇచ్చాడా చెప్పండి? ఈ వ్యక్తి ఈ సమాజం గురించి, ఈ దేశం గురించి, సనాతన సాంప్రదాయాన్ని, సనాతన దాన్ని విమర్శించే ఈ వ్యక్తి ఉదయనిధి అంట సమానత్వం కోరుకునే వ్యక్తి అంట.
అవును.
ఇంకో డిప్యూటీ సీఎం అని పవన్ ఉద్దేశించిన సనాతన ధర్మం కోసం మతాల మధ్య చొచ్చు పెడుతున్నారు, ఇది ఎవరి మేలు కోసం అంటున్నాడు. ఒకటి నేను చెప్పమంటారండి, ఈయన ఒక్క రూపాయి ఇటు తెలంగాణ ఈయన అకౌంట్ చేర్చుకుని ఈయన ఇప్పుడు నివసిస్తున్న హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఇక్కడ మీరు నేను సినిమాలు చూస్తే ఒక 500 200 పెట్టి చూస్తే ఈ రోజు ఈయన ఒక నటుడుగా గుర్తింపు పొందాడు, జాతీయ అవార్డు వచ్చింది. ఈయన ఒక్క రూపాయి అయినా తెలంగాణ ప్రభుత్వానికి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇచ్చాడా?
అంతే కదా.
ఒకటి ఫస్ట్ పాయింట్. రెండు, ఈయన విమర్శించేటప్పుడు ఎవరిని విమర్శిస్తున్నాడు? పవన్ విమర్శిస్తున్నాడు. హిందూ సనాతన పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని 80% ఉన్న పాపులేషన్ 100 కోట్ల మంది ప్రతినిధిగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడు. మీరెవరు ప్రశ్నించడానికి ఆయనకి?
అవును.
మీరు 30 తారీఖు ఇస్తారని అంత గట్స్ ఉంటే 30 తారీఖు వచ్చి అన్ని విషయాలు చెప్తారని జస్ట్ ఆస్కింగ్ అన్నాడు. ఎందుకు అట్లా మీడియా ముందుకి? స్వామీజీలు, మఠాధిపతులు, పీఠాధిపతులు అందరూ కూడా చెప్తాం రమ్మన్నారు ఆయన్ని. రావటానికి భయమా?
ఆయన వెనకాల ఎవరైనా ఉండి మాట్లాడిస్తున్నారంటారా?
డెఫినెట్ గా ఉంటది. ఇప్పుడు ఒకప్పుడు కేసీఆర్ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అవుతాడని చెప్పాడు మీడియా సమక్షంలో ఆయన.
రాజ్యసభ సభ్యుడు కూడా ప్రయత్నం చేశాడు. సరే, ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి కూడా కాలేదు, పక్కన పెట్టండి. ఆయనకున్న మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవటం ఆయనకి ఇష్టం లేదు. మోదీ గారికి దక్షిణ భారతదేశాన్ని నుంచి ఒక అద్భుతమైన వ్యక్తి, ఈ రోజు హిందూ సనాతన పరిరక్షణ దీనికి పాటుపడుతున్న వ్యక్తి pawan kalyan రూపంలో వచ్చాడు, ఎన్డీఏలో భాగస్వామి. ఇది తట్టుకోలేకపోతున్నాడు ఆయన. ఇది తట్టుకోలేకుండా ప్రతిదానికి జస్ట్ ఆస్కింగ్ అడగటానికి ఈయనెవరు? ఈయన మానసిక పరిస్థితి ఏంటి? తెలుగు ప్రజలకి మీరు చెప్పండి సార్ శ్యామ్ గారు. ఇక్కడ మనం సినిమాలు చూస్తుంటే విలక్షణ నటుడిగా జాతీయ అవార్డు పొందాడు, తెలుగు ప్రేక్షకులు అప్పును చేర్చుకున్నారు. మరి తెలుగు ప్రజలు కష్టాలు ఉన్నప్పుడు అటు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఒక్క రూపాయి సహాయం చేశాడు చెప్పండి.
మీరు ప్రజలకు ఏదైనా సాయం చేశారా అంటున్నారు, కనీసం ఆయన ప్రొడ్యూసర్కే న్యాయం చేయట్లా, చేయాల్సిన దానికే చేయట్లేదు.
ప్రొడ్యూసర్ కోటి రూపాయలు లాస్ చేశాడు,
ఇంక మీరు సమాజానికి సేవ ఎక్కడ చేస్తారులేండి.
చేయడు, అదొకటి. రెండు, తమిళనాడు పోయి ఇప్పుడు ఈయన ఎవరో వీళ్ళ మధ్య విద్వేషాలు రెచ్చగొడతా, పార్టీ నీకు ప్రేమ ఉండొచ్చు, డిఎంకే పుస్తకావిష్కరణలో వెళ్ళావు, అక్కడ సీఎం అక్కడ డిప్యూటీ సీఎం నువ్వు పొగుడుకో. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం నువ్వు చెప్పేదేంటి? 13,336 గ్రామాల్లో గ్రామాలకి గ్రామ సభలు పెట్టి ఆయన వరల్డ్ రికార్డ్ సాధించి తన 400 పంచాయతీలకు 400 లక్షలు 4 కోట్ల రూపాయలు ఇచ్చి తన చిత్తశుద్ధిని ఇప్పుడు నిరూపించుకున్నాడు. డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన సొంత డబ్బులు ఇవ్వాల్సిన అవసరంలా, సీఎంకు కోటి రూపాయలు ఇచ్చాడు.
అవును అవును.
నువ్వేదైనా ఒక గ్రామానికి నువ్వేమైనా రూపాయి ఇచ్చావా? నువ్వెవరు మాట్లాడటానికి? ఒక్కటే సార్, నాకేమనిపిస్తుంది అంటే ఈ వ్యవహార శైలి చూస్తుంటే ఆయన మానసిక స్థితి మీద అనుమానం కలుగుతుంది. ఇంకోటి, రెండో విషయం ప్రధానంగా మీరు తీసుకున్న అంశం సనాతన ధర్మం గురించి అందరికీ తెలియాలి.
ఓకే. అవును
అనేక మంది ఖిల్జీలు తుగ్లక్లు చాలా మంది వచ్చి మన సాంప్రదాయాన్ని ఇచ్చేయాలని చెప్పి చాలా ప్రయత్నాలు ఒకప్పుడు చేశారు. అది వల్లకాల. ఇప్పటికే లైవ్ లో ఉంది సనాతన సంప్రదాయం. సనాతన ధర్మం అంటే మిగతా కులాలు గౌరవించుకుంటా హిందూ మతం 80% ఉన్నట్టు కానీ వాళ్ళ యొక్క హక్కులు కూడా పరిరక్షకు బోర్డు కావాలని అడుగుతున్నాడు తప్ప అది ఇది ఎట్లా తప్పైందండి?
అవును.
ప్రతి ఒక్కళ్ళు పార్వతీదేవిని కామెంట్ చేసేవాళ్ళే. తర్వాత 219 దేవాలయాలు ఆంధ్రప్రదేశ్ మీద గత 5 సంవత్సరాలు దాడులు గురైతే రాముల వారి విగ్రహం తీసుకెళ్తే అంతర్వేదిలో రథం దగ్ధం చేస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ప్రకాష్ రాజ్ ఎందుకు ప్రశ్నించలా? ఇదే సనాతన సంప్రదాయం వైరస్ లాంటిదని పోల్చిన udhayanidhi stalin వాళ్ళ అమ్మ దుర్గా పరమ భక్తురాలు, ప్రతి గుడులకు వెళ్తది. వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ కరుణానిధి గారు వేద పండితుల ఆశీర్వాదం తీసుకుంటాడు, వాళ్ళ భార్య కూడా పరమ భక్తురాలు. చివరికి స్టాలిన్ సిస్టరు ప్రతి ఆధ్యాత్మికత ఇదిలో ఉంటది. ముందు నీ ఇంటిలో సనాతన ధర్మాన్ని చూసుకోవాలి. అది నువ్వు నిర్మించలే, ఇంటిలో నిర్మించలేని వాటిని నువ్వు దేశవ్యాప్తంగా వైరస్ ఎలా పోలుస్తావు? కరోనా, డెంగ్యూ అని పోలుస్తారా? మలేరియాతో పోలుస్తారా?
మలేరియా.
ఇది ఎంతవరకు సమంజసం అండి? ఇప్పుడు ఇది మారాలి. అతను ఏమనుకున్నాడంటే ఇప్పుడు మళ్ళా ఎంజీఆర్ కి గొప్ప నటుడు, ఇండస్ట్రీ నుంచి వచ్చి సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయంగా ఎదిగాడు, వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ట్వీట్ చేశాడు. అది ట్వీట్ చేయకూడదంటే నువ్వెవడివి?
అవును
ఇప్పుడు ఎన్డీఏలో కీలకంగా ఉన్నాడు. ఈ దేశ రాజకీయాల్లో మూడోసారి పిఎం అవడానికి కారణంగా ఆయన వ్యక్తుల్లో మొదటి వరుసలో ఉన్న pawan kalyan గారి ఇష్టం. సనాతన పరిరక్షణ కోసం 100 కోట్ల మంది ప్రతినిధిగా వాళ్ళ హక్కులకి ఒక బోర్డు ఉంది. ముస్లిమ్స్ కి, క్రిస్టియన్స్ కి మిషనరీస్ ఉంటాయి. హిందువులకు 100 కోట్ల మంది ఈ దేశం ఉండి హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా 219 గుడులు దాడులు జరుగుతుంటే చూస్తూ ఊరుకోవాలా? ఇంకెంతకాలం సరిగా? ఒక వ్యక్తి, అద్భుతమైన వ్యక్తి pawan kalyan రూపంలో వచ్చాడు హిందూ మతం సనాతన సాంప్రదాయాన్ని గౌరవించుకోవడానికి. మరి వచ్చినప్పుడు ఆ వ్యక్తి చెప్తుంది ఏందో వినాలి, కానీ వినే ఓపిక కూడా లేకపోతే మీరు వైరస్ తో పోలిస్తే ఇప్పుడు నేషనల్ మీడియా అంతా ఎందుకు pawan kalyan చూపిస్తుందండి? pawan kalyan రైట్ డెసిషన్ లో ఉన్నాడు.
అవును
ఈ రోజు రాజకీయాల కోసం ఈ డిప్యూటీ సీఎం, జనసేన అధ్యక్షుడు పక్కన పెట్టమన్నాడు. అంత గట్స్ ఉన్న నాయకుడు మనం చూసామా సార్? మీరు శ్యామ్ గారు ఈ మధ్య కాలంలో రాజకీయాల్లో ఒక లైన్ తీసుకున్న వ్యక్తిని చూసామా మనం? ఏ రాష్ట్రంలో అయినా చూసామా?
అవును.
ఇప్పుడు ఆ వ్యక్తి ఆ పందాలు ఆయన వెళ్తుంటే ఇప్పుడు ఈ రోజుకి ఈ రోజు వచ్చింది ఆ pawan kalyan కి వారాహి దీక్ష అనేది ఎవరికి తెలియని రోజుల్లోనే 2 సంవత్సరాల క్రితం వారాహి దీక్ష స్టార్ట్ చేశాడు. వారాహి యాత్రలో వెళ్ళాడు. జగన్ నిన్ను గద్దె దించకపోతే నా పేరు pawan kalyan కాదు, నా పార్టీ జనసేన కాదని చెప్పి దించాడు. ఈ రోజు 11 సీట్లకే పరిమితం అయిపోయాడు. ఆయన పెరట్లో వెంకటేశ్వర స్వామి తీసుకెళ్లి సెట్టింగ్ వేసుకొని చేసుకున్నాడు సార్. దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలనుకోవాలి, మనల్ని మన దగ్గర దేవుడిని తెచ్చుకోవాలనుకోవాలా అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలనే ఉద్దేశంతో అలిపిరికి వెళ్ళలేదు, తిరుమలకి వెళ్ళాల. డిక్లరేషన్ ని తన బిడ్డని కూడా సంతకం పెట్టించాడు pawan kalyan. అది కమిట్మెంట్ అంటే, అది డెడికేషన్ అంటే. ఎందుకు డిక్లరేషన్ మీద సంతకం పెట్టలేదు ఆ రోజు? ఇప్పుడు సోనియా గాంధీ గారి కంటే, లేకపోతే భారత మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి కంటే గొప్పవాడా జగన్మోహన్ రెడ్డి గారు?
రైట్
ఏమన్నా సంతకం పెట్టాల్సి వస్తుందని పెట్టలా అంటే హిందువులు అంటే అంత చిన్న చూపా? ఏ రోజు కూడా మీ భార్యతో కలిసి పట్టు వస్త్రాలు సమర్పించలేదు కదా 5 సంవత్సరాల్లో. నిన్న చంద్రబాబు నాయుడు గారు సతీ సమేతంగా వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించారు. వాటికన్ సిటీ తర్వాత ప్రపంచంలో హిందువులు 100 కోట్ల మంది హిందువులు ప్రతినిధిగా కలియుగ దైవంగా భావించి వెంకటేశ్వర దేవునికి నువ్వు భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించలేని వ్యక్తివి 5 సంవత్సరాల్లో అంత అన్య మతానికి ప్రోత్సహిస్తా హిందూ మతానికి, హిందూ సమాజానికి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీర్పిస్తారు? 219 దేవాలయాల మీద దాడులు జరిగితే ఈ ప్రకాష్ రాజ్ ఎందుకు మాట్లాడలేదండి? ఇదేనా రాజకీయం అంటే? ఎవరిని మోసం చేస్తారు? ఎన్నాళ్ళు మోసం చేస్తారు? ఇక కుదరదండి. ఇటువంటి కుహనా లౌకికవాదులకి కాలం చెల్లింది. అది ప్రకాష్ రాజ్ కావచ్చు, ఇంకో జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, udhayanidhi stalin కావచ్చు. జనం చాలా తెలివిగా ఉన్నారు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా హిందూ సనాతన పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయడానికి ఆ దిశగా ముందుకెళ్తుంది. అది ఎవరూ ఆపలేరు.
రైట్.